తల్లికి తండ్రికి తద్దినం పెట్టకపోవడం అంత ఘోరమైన నేరం ప్రపంచంలో ఇంకోటి లేదు. ఆ దోషం పోవాలంటే కపిలతీర్థానికి వెళ్ళి తద్దినం పెట్టాలి, పెట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే. కాబట్టి వాళ్ళు ఎందుకైనా మంచిది, ఇక్కడ దాకా వచ్చాం, మన వల్ల ఏమైనా పొరపాటు జరిగిందో ఏమో తీర్చుకుందామని వాళ్ళందరూ అక్కడ తద్దినాలు పెడుతున్నారు. ఈ మాధవుడు చూశాడు, పర్వతం పర్వతమే, తీర్థం తీర్థమే, దాని గాలి గాలే, దాని శక్తి దాని శక్తే. అకస్మాత్తుగా స్వస్థత పొందాడు. మీరు నమ్మండి, ఇది వెంకటాచలం యొక్క వైభవం అంటే. ఇదే అన్నమాచార్య స్వామి అనుభవించాడు. అకస్మాత్తు స్వస్థత పొందాడు. వాళ్ళందరి వంక చూశాడు. అవును, వాళ్ళు తద్దినం పెడుతున్నారు, మా అమ్మ నాన్న కూడా బెంగ పెట్టుకుని చనిపోయారని తెలిసి కూడా నేను వెళ్ళలేదు, నాకు ఇన్ని నేర్పాడు నా తండ్రి, కానీ నేను తద్దినం కూడా పెట్టలేదు, నా దోషం పోవడానికి ఇప్పుడు నేను తద్దినం పెట్టాలని కపిలతీర్థంలో ములిగాడు.